నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ పచ్చిశనగపప్పు కొబ్బరి కర్రీ మీరు కూడా చూసేసేయండి. పచ్చిశనగపప్పుని 4 అవర్స్ నానపెట్టాలి. ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా బద్ద అనేది మనకి మెత్తగా ఈ విధంగా అయితే సరిపోతుంది. ఒక కప్పు కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు అలాగే 3 పచ్చిమిర్చి ముక్కల్ని ఇందులోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్ మెత్తబడిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లోకి పచ్చిశనగపప్పు, అలాగే మెత్తగా మిక్సీ పెట్టుకున్న కొబ్బరి, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఉడకపెట్టుకున్న వాటర్ని ఇందులోకి ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకున్న తర్వాత కారం అలాగే ధనియాల పొడి వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చపాతీలోకి, రైస్లోకి దీని కాంబినేషన్ వచ్చేసి రసం చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. Please like, share and subscribe. Thank you.